బ్లౌజ్ పీసెస్ కూడా ఏవైతే చూపిస్తున్నానో ప్రతి బ్లౌజ్ కూడా హ్యాండ్ హ్యాండ్ వీవెన్ శారీస్, అంటే మీకు హ్యాండ్లూమ్లో శారీస్ అన్నీ కూడా వస్తుంది. ఏదైతే డిజైన్ కనిపిస్తుందో ఇదంతా కూడా వీవెన్ డిజైన్ అండి. సో ఈ కలర్ చూడండి, రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Above part dark red, bottom మీకు వచ్చేది కొంచెం లైట్ కలర్ వస్తుంది. సో ఇలాగ కాంబినేషన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్ కలెక్షన్లో ఈ మధ్య చాలామంది బ్లౌజ్ పీసెస్ కావాలని అడుగుతున్నారండి. సో మీకు బ్లౌజ్ పీసెస్లో ఇప్పుడు చూపించేవన్నీ హ్యాండ్లూమ్ బ్లౌజ్ పీసెస్ చూపిపోతున్నాను. ప్రతి బ్లౌజ్ కూడా వీవింగ్ అంటే నేతలోనే బ్లౌజ్ పీసెస్ మీకు చూపిపోతున్నానండి. మొత్తం ఫిఫ్టీ బ్లౌజ్ పీసెస్ చూపిస్తున్నాను. సో చాలా బాగుండబోతుంది. వీటితో పాటు టూ డిజైన్స్ శారీస్ కూడా చూపిస్తాను. ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపించబోయే కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిపోతున్న వీకెండ్ స్పెషల్ కలెక్షన్లో ఫస్ట్ శారీస్ చూపిస్తానండి. శారీస్ టూ డిజైన్స్ చూపిస్తాను, చాలా బాగుంటాయి చూడండి. మీకు ఈ శారీ వన్ సైడ్ బార్డర్ వస్తుంది, పైన బార్డర్ అంటే ఏముండదు, ఓన్లీ బాటమ్ బార్డర్. శారీ మీకు ఎబో పార్ట్ వచ్చే కలర్లో కొంచెం లైట్ షేడ్ మీకు బార్డర్ వస్తుంది. ఇదేమో డార్క్ షేడ్ వస్తుంది, బాటమ్ బార్డర్ ఏమో లైట్ షేడ్ వస్తుంది. ఇలాగా ఈ శారీ. అండ్ ఈ శారీకి ఇంకొక స్పెషల్ అబవ్ వచ్చే cross design floral printed design అండి. ఈ డిజైన్ అంతా క్రాస్ డిజైన్ వస్తుంది విత్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సేమ్ కలర్ కాంబినేషన్ చూడండి, పైన డార్క్ ఉంటుంది, హ్యాండ్స్కి వచ్చేసి మీకు లైట్ కాంబినేషన్. సో ఇలా అర్థమవుతుంది మీకు. ఇలాగా మీకు బార్డర్కి బార్డర్ లైట్ కలర్ వస్తుంది and dark combination. Eighty centimetres blouse వస్తుంది. పైట్ చెంగ్ చూస్తే వన్ మీటర్ వరకు ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్. ఈ saris prices six eighty rupees free shipping. And వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి. సో ఈ కలర్ చూడండి, రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Above part dark red, bottom మీకు వచ్చేది కొంచెం లైట్ కలర్ వస్తుంది. సో ఇలాగ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూడండి. సో ప్రతి blouse eighty centimetres confirm length ఉంటుంది మీకు. అండ్ పళ్ళు చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా మీకు వీడియోలో చూపించే బ్లౌజెస్ అంటే బ్లౌజ్ పీసెస్ నెక్స్ట్ చూపిస్తాను. ప్రతి బ్లౌజ్ పీస్ మీకు వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉంటుంది, చెక్ చేయండి. వెబ్సైట్లో నుంచి కూడా మీరు బ్లౌజెస్ అనేవి ఆర్డర్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ మీకు ఈ శారీకి ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే మీకు వన్ మీటర్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ బ్రౌన్ కలర్ అండి. సో శారీ చాలా బాగుంది. విత్ మీకు లైట్ బ్రౌన్ ఏమో బార్డర్, డార్క్ బ్రౌన్ ఏమో శారీ. ఇదంతా cross printed, so floral design. So blouse ఇలా వస్తుంది. అండ్ ప్రతి శారీ కూడా మీకు all over India free shipping ఉంటుంది. ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో last colour grey colour combination వస్తుంది. So grey colour with light grey ఏమో బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, six eighty rupees free shipping.
అండ్ సేమ్ కాంబినేషన్, మీకు సేమ్ కాంబినేషన్లో ఇందాక ఫ్లోరల్ ప్రింట్ చూపించాం కదా, అలా వద్దు మాకు అనుకుంటే ఈ డిజైన్ చెక్ చేయొచ్చు. ఇదంతా కూడా ప్రింటెడ్ డిజైనే, మీకు పికాక్ ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా చూడండి. మీకు కట్టుకున్నప్పుడు లుక్ వైజ్గా చాలా మంచి లుక్ ఉంటుందండి ఈ శారీస్ మాత్రం. పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు మనం ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి శారీ కూడా మీకు all over India free shipping ఉంటుంది. హో ఇంటికి వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. ప్రతి శారీ ఫొటోస్ కూడా మీకు పంపిస్తామండి. ఒకవేళ కలర్స్ డిజైన్స్ అర్థం కాకపోయినా క్లియర్గా ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా శారీస్ అనేవి ఆర్డర్స్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ బ్రౌన్ కలర్ అండి sari with light brown shade ఏమో బార్డర్ అండ్ బ్లౌజ్ చూడండి. సో ఇలా వస్తున్నాయి. ఇవన్నీ కూడా టూ డిజైన్స్ శారీస్ చూపిస్తున్నాను. నెక్స్ట్ మీకు బ్లౌజెస్ చూపిస్తాను. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, అంటే ఈ వీకెండ్ స్పెషల్గా శారీస్లో మీకు చూపిస్తున్న last colour grey colour combination వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే మీకు బ్లౌజ్ ఇలాగా. ఇవన్నీ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా మీకు six eighty rupees free shipping అండి. అండ్ ఇప్పటివరకు మీకు శారీస్ చూపించాను కదా, ఇప్పుడు బ్లౌజ్ పీసెస్ చూపిస్తాను. ఈ బ్లౌజ్ పీసెస్ కూడా ఏవైతే చూపిస్తున్నానో ప్రతి బ్లౌజ్ కూడా హ్యాండ్ హ్యాండ్ వీవెన్ శారీస్, అంటే మీకు హ్యాండ్లూమ్లో శారీస్ అన్నీ కూడా వస్తుంది. ఏదైతే డిజైన్ కనిపిస్తుందో ఇదంతా కూడా వీవెన్ డిజైన్ అండి. మొత్తం వీవింగ్లోనే వస్తుంది. ప్రింట్ అనేది వీటిలో ఎక్కడ రాదు. కంప్లీట్గా హ్యాండ్ వీవెన్ డిజైన్. అండ్ ఇది కూడా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ డిజైన్ వచ్చింది. So grey colour combination with మొత్తం కూడా musical instrument design. One metre ఉంటుంది మీకు బ్లౌజ్ కాంబినేషన్. లేదు మాకు డ్రెస్సెస్కి టూ మీటర్స్ త్రీ మీటర్స్ కావాలన్నా మీకు టూ మీటర్స్ త్రీ మీటర్స్ పన్నా కూడా ఇస్తామండి. ప్రైస్ వచ్చేసి one forty free shipping. And minimum three blouse pieces తీసుకోవాలండి. అంటే ఒక బ్లౌజ్ మీకు వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది. మినిమం త్రీ బ్లౌజ్ పీసెస్ తీసుకుంటే ఆర్డర్ ప్లేస్ అవుతుంది. లేదా ఒక శారీ ఒక బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు. శారీస్తో పాటు మీరు బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు, లేదా మినిమం త్రీ బ్లౌజ్ పీసెస్. ఏ కలర్ అయినా మీ ఇష్టం అండి, ఏ డిజైన్ అయినా ఏ కలర్ అయినా మీ ఇష్టం. అండ్ ఈ డిజైన్ చూస్తే బటర్ఫ్లై డిజైన్ విత్ మీకు కలర్ చూడండి, పర్పుల్ షేడ్ వచ్చి చాలా బాగుంది కలర్ అనేది. సో మీకు మ్యాచింగ్ బ్లౌజెస్ ఎవరైతే కలనేత కాంబినేషన్ బ్లౌజెస్ కావాలని ఈ మధ్య కామెంట్స్ చేస్తున్నారో కంప్లీట్గా మీకు కలనేత బ్లౌజెస్ ఇవి. మీకు శారీ ఏ కలర్ కాంబినేషన్ చెప్పండి, మేము కూడా మీకు ఆ కాంబినేషన్లోనే ఫొటోస్ పంపించి బ్లౌజెస్ మీకు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక beautiful colour, so musical instrument డిజైన్లోనే ఈ కాంబినేషన్ వచ్చింది. ప్రతి బ్లౌజ్ మళ్ళీ చెప్తున్నానండి, వన్ మీటర్ మీకు వస్తుంది ప్రతి బ్లౌజ్ కూడా. పన్నా మనది పెద్దగా ఉంటుందండి. నార్మల్ మీరు బ్లౌజ్ పీసెస్ కంటే మన పన్నా మన బ్లౌజ్ పీస్ పన్నా మీకు పెద్దగా వస్తుంది.
ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే ప్రతి కలెక్షన్ కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్లోనే మన కలెక్షన్ ఉంటుంది. అది బ్లౌజ్ పీసెస్ అయినా, కాటన్ శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, కాటన్ టాప్స్ అయినా, మోడల్ ఏదైనా సరే ఎప్పుడు కాటన్లోనే రోజు మీకు డి డిఫరెంట్ కాంబినేషన్స్ చూపిస్తామండి. అండ్ ఆరెంజ్ షేడ్లో ఇంకొక colour with musical instrument style. So ఇలా వస్తుంది కాంబినేషన్. అంటే వీడియోలో ఎక్కువ బ్లౌజెస్ చూపిస్తున్నాను కదా, మీకు క్లియర్గా ఒకే దగ్గర చూడాలనుకుంటే సో మా మీరు డైరెక్ట్గా వాట్సాప్లో కూడా మీరు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ పంపిస్తాము, మీరు క్లియర్గా చెక్ చేసి ఆర్డర్ చేయొచ్చు. ఇవన్నీ మన వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీరు వెబ్సైట్ ఓపెన్ చేయగానే W W W dot Bhavana handlooms dot in వెబ్సైట్కి వెళ్ళి ఓపెన్ చేయగానే కలెక్షన్ అంతా మీకు కనిపిస్తుంది. డైరెక్ట్గా మీరు వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి వచ్చి మీకు అన్ని రకాల డిజైన్స్ మీరు సెలెక్ట్ చూసుకొని సెలెక్ట్ చేసి ఏవంటే అవి మీరు తీసుకోవచ్చండి. అండ్ ఇంకా అప్కమింగ్ వీడియోస్ కూడా చాలా బాగుండబోతున్నాయండి. మంచి కలెక్షన్, మంచి స్టాక్ వచ్చింది. సో వీడియోస్ అయితే చేస్తున్నాం, ఇంకా ముందు ముందు వచ్చే కలెక్షన్స్ చాలా బాగుండబోతున్నాయి. అండ్ ఈ బ్లౌజ్ బ్రౌన్ షేడ్ వచ్చింది. సో డార్క్ బ్రౌన్ షేడ్ అండి, బటర్ఫ్లై డిజైన్లో వచ్చింది. అండ్ ఇంకో కాంబినేషన్ కలనేతనండి. మళ్ళీ చెప్తున్నాను మీకు, ప్రతి బ్లౌజ్ కూడా కలనేత కాంబినేషనే ఉంటుంది. అండ్ ఏవైనా మినిమం త్రీ బ్లౌజెస్ తీసుకోవాలండి. త్రీ బ్లౌజెస్ అంటే one forty into three four twenty rupees. మీరు ఏ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు, లేదా ఒక శారీ పర్చేస్ చేసినప్పుడు వాటితో పాటు బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకో కలర్ కాంబినేషన్. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు కలనేత combination pink with mustard, dark mustard వచ్చింది. అండ్ ఇంకో కలర్ చూడండి. సో ఈ డిజైన్ మీకు లీఫ్ డిజైన్ వచ్చింది మొత్తం కూడా. సో లీఫ్ ప్యాటర్న్లో డిజైన్ వచ్చింది. అండ్ ఒకవేళ ఇది బ్లౌజ్ పీస్ కదండి, మీకు డ్రెస్ డ్రెస్ మెటీరియల్ టైప్ కావాలన్నా కానీ ఏ డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకుంటారో అది two meters, three meters, four meters, ten meters కావాలన్నా ఒకటే పన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ బటర్ఫ్లై డిజైన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ ఇలా వస్తుంది. గ్రే అండ్ బ్లాక్ కలర్ అండి. సో చాలా బాగుంటుంది. అండ్ పింక్ షేడ్లోనే ఇంకొక beautiful pink and white colour combination వస్తుంది కలనేత అనేది. అండ్ గ్రీన్ కలర్ అండి. సో చాలా బాగుంది, green leaf pattern design. And మీరు డైరెక్ట్గా మన కలెక్షన్స్ ప్రతిరోజు చూడ చూడాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడ వచ్చే కలెక్షన్స్ మీరు ప్రతిరోజు చెక్ చేయొచ్చు. వాట్సాప్ గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. అండ్ ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ అండి. సో మీకు చూడండి, స్మాల్ ప్లాంట్స్ డిజైన్ వచ్చింది, ఇలా వస్తుంది. ఇవి కలనేత వస్తున్నాయి కాబట్టి లైటింగ్ పడడం వలన కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు అండి కలర్స్లో, మైల్డ్ డిఫరెన్స్. ఒకవేళ క్లియర్గా కలర్స్ కావాలంటే సో ఫొటోస్ పంపిస్తాం, మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇవి వీవింగ్ వస్తున్నాయి అని చెప్తున్నాను కదా, ప్రింట్ అయితే కాదు, బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను చూడండి. వీవింగ్, కంప్లీట్ వీవింగ్ ఉంటుంది, గుచ్చుకోవడం లాంటిది కూడా ఏమి ఉండదు. సో ఇలా ఉంటుంది. ఇవి మీరు సింగిల్ మీరు త్రీ అయినా పర్చేస్ చేయొచ్చు, లేదా మీకు పెట్టుబడులకు కావాలి, సో మీకు బో బల్క్లో హోల్సేల్ ప్రైజెస్ కావాలన్నా మీకు బల్క్లో కూడా సప్లై చేస్తాం. ఇండియాలో ఎక్కడికైనా మీకు హోల్సేల్ ప్రైజెస్ కూడా ఇస్తామండి. బల్క్లో కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేసి హోల్సేల్ ప్రైజెస్ మీరు తెలుసుకోవచ్చు. అండ్ ఇంకో కలర్ ఇందులోనే, సో ఇలా వస్తుంది మీకు కొంచెం మెరూన్ షేడ్లో కొంచెం లైట్ షేడ్ వచ్చింది. అండ్ లీఫ్ ప్యాటర్న్లోనే బ్రౌన్ షేడ్, ఇంకో బ్యూటిఫుల్ కలర్ ఇది. అండ్ ఈ కలర్ గోల్డ్ షేడ్ అండి, మస్టర్డ్ విత్ మీకు ఆరెంజ్ కలర్, టూ కలర్స్ వచ్చి గోల్డ్ షేడ్ అయితే మీకు వచ్చింది విత్ అది కూడా బటర్ఫ్లై డిజైన్లో. అండ్ ఇంకో కాంబినేషన్, సో ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. సో మిస్ కావద్దండి, ఎవరైతే బ్లౌజ్ పీసెస్ అడుగుతున్నారో కలెక్షన్ మాత్రం మీకు ప్లెయిన్ శారీస్ మీదకైనా కంచి కాటన్స్ ఏ శారీస్ మీదకైనా మంచి కాంబినేషన్స్ ఉంటాయి. చూడండి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఏ శారీస్ మీదకైనా ఈ హ్యాండ్లూమ్ బ్లౌజెస్ చాలా బాగుంటాయండి. అండ్ ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్స్ వచ్చాయి కదా, సో మీరు బ్లౌజ్ పీసెస్ ఎవరికైనా ఫ్రెండ్స్కి గిఫ్ట్గా పంపించాలనుకున్నా మీరు ఆర్డర్ చేయొచ్చు మన హ్యాండ్లూమ్ శారీస్లో. సో మీరు ఆర్డర్ చేసిన వెంటనే చాలా ఫాస్ట్గా ప్రతి కొరియర్ కూడా షిప్ చేస్తామండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి కొరియర్ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఫాస్ట్గానే ప్రతి కొరియర్ సెండ్ సెండ్ చేస్తామండి. అండ్ ఒకవేళ మీరు మన షాప్ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా షాప్ దగ్గరికి రండి, ఒకసారి కలెక్షన్స్ విజిట్ చేసి మీరు తీసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఇంకా మీకు డ్రెస్ మెటీరియల్స్ కూడా స్టాక్ వచ్చిందండి. చాలామంది మెటీరియల్స్ కావాలని అడుగుతున్నారు, మెటీరియల్స్ కూడా స్టాక్ వచ్చింది. సో అవి కూడా వీడియోస్ చేస్తాం అప్కమింగ్ వీడియోస్లో. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, సో చాలా బాగుంది ఈ కలర్, ఇలా వస్తుంది. అండ్ గ్రే కలర్ అండి, సో చాలా బాగుంది, ఫుల్ గ్రే వచ్చింది మీకు, యాష్ కలర్ అంటారు కదా, యాష్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇందులోనే సీ గ్రీన్, సీ బ్లూ కాంబినేషన్లో విత్ ఎల్లో షేడ్లో వచ్చింది. Grey colour with navy blue colour combination అండి. కలనేత అనేది musical instrument design and butterfly design with beautiful green shade వచ్చింది. అండ్ మీరు స్నఫ్ కలర్ కాంబినేషన్కి శారీ కోసం చూస్తున్నట్టయితే ఇది ఇది చాలా బాగుంది. సో ఇలా వస్తుంది. సో క్లియర్గా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసే ముందు కలర్స్ తెలుసుకోవచ్చండి. క్లియర్గా కలర్స్ గురించి అడగండి, ప్రతి డీటెయిల్స్ మీకు చెప్తాము. కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. And leaf pattern design with pink shade ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు payment options credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ ఈ బ్లౌజ్ ఆరెంజ్ షేడ్ వచ్చింది అండ్ లీఫ్ ప్యాటర్న్లో అండ్ బటర్ఫ్లై డిజైన్ అండి. చూడండి గ్రీన్ షేడ్లోనే మీకు షేడ్స్ చేంజ్ అవుతుంది, అంటే శారీస్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి కదా, అందుకనే గ్రీన్ షేడ్లోనే మీకు ఇన్ని రకాల డిజైన్స్ చూపిస్తున్నాను, అది కూడా మీరు అడుగుతున్న కలనేత డిజైన్లో. అండ్ ఇంకో బ్యూటిఫుల్ గోల్డ్ షేడ్ లుక్ అండి. సో వన్ మీటర్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful blouse piece అండి. వన్ మీటర్ ఉంటుంది ప్రతి blouse with grey and black colour combination, ash colour అయితే వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మీకు one forty rupees free shipping all over India. Minimum three blouse pieces తీసుకోవాలండి, లేదా ఒక శారీ విత్ బ్లౌజ్ పీస్ కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా వీకెండ్ స్పెషల్ కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు అడుగుతున్న హ్యాండ్లూమ్ బ్లౌజ్ పీసెస్, మగ్గాల మీద సొంతంగా నేసిన చీరలు, ఇవన్నీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఈ కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Happy weekend to all. Thanks for watching.